హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని 3 శుభవార్తలు వచ్చాయండి. మరి కాసేపట్లో 3 పథకాల అమలు కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంతకాలు అయితే చేయబోతున్నారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సంతకాల అనంతరం మనకు ఈ పథకాలను అమలు అయితే చేయబోతున్నారు. ఈ యొక్క 3 పథకాలేంటి, వీటి ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, పూర్తి వివరాలు నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలాగే మీరింతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే పథకాలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది ఇచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు నేను మిస్ అవ్వకుండా వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు పక్కనే బెల్ సింబల్ వస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి దాన్ని మీరు ఆల్ పైన సెట్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు మీకు ప్రతి చిన్న అప్డేట్ కూడా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో 3 పథకాలకు సంబంధించి ఫైల్స్ పైన సంతకాలు అయితే పెట్టి ఆ పథకాల అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. వాటిలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు 3 పథకాలకు సంబంధించి శుభవార్త చెప్పింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే ఫ్రెండ్స్, రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి కసరత్తులైతే ప్రారంభించింది. ఈ యొక్క పూర్తి కసరత్తుల ప్రారంభించినటువంటి నేపథ్యంలో సూపర్ 6లో భాగంగా ఈ రోజున 3 పథకాలకు సంబంధించి ఆమోదం తెలుపుతూ మనకు సంతకాలు అయితే చేయబోతున్నారు. వాటిలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ తల్లికి వందనం అండి. సో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులకు సంబంధించి గత ప్రభుత్వం అమ్మఒడి పథకం పేరుతో 15,000 రూపాయలనైతే ఇచ్చేది. 15,000లో 13,000 రూపాయలు తల్లుల ఖాతాలకి, మరో 2,000 రూపాయలను స్కూల్స్కి అయితే పంపిణీ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ తన సంతకం అయితే చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే మార్పులు చేర్పులు కూడా చేశారండి. సో వాటిలో మనం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం వచ్చేసి మనకు కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ పథకం అమలు చేసేది. కానీ ఇప్పుడు సర్కారు వచ్చేసి ఏం చేస్తుందంటే, కూటమి సర్కారు ఏదైతే ఉందో సో అది కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమ్మఒడి పథకాన్ని అనగా తల్లికి వందనంగా పేరు మార్చారు. సో ఈ పథకాన్ని ఖచ్చితంగా మేము అమలు చేస్తాము. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 మనకు ఈ లెక్క చొప్పున అందరి ఖాతాలలోకి డబ్బులను ఖచ్చితంగా వేసి తీరుతామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన నేపథ్యంలో రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా రీసెంట్లీ అసెంబ్లీలో కూడా ఆయన ప్రకటించారన్నమాట. సో మేము ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉంటాము, ఖచ్చితంగా మేము డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే స్కూల్స్ అనేది మనకు ఓపెన్ చేసి దాదాపు 2 నెలలు అనేది పూర్తయిపోయింది. మూడో నెల అనేది మనకు స్టార్ట్ అయిందనమాట. సో 2 నెలలు గడిచిపోయిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో వెంటనే విద్యార్థులకు సంబంధించినటువంటి అటెండెన్స్లన్నీ కూడా మీరైతే లెక్క కట్టండి. 75% అటెండెన్స్ కలిగినటువంటి వారందరినీ మీరు సపరేట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకోండి. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాను చెక్ చేయండి. సో అర్హులందరినీ కూడా మనకు రెడీ చేసి అర్హుల లిస్టులు అయితే విడుదల చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ రోజున మనకు మరో కాసేపట్లో మనకు ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించి 15,000 రూపాయల విడుదల కోసం ఆయన ఫైల్ పైన అయితే సంతకం చేసి ఆమోదం అయితే తెలిపారన్నమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించి రీసెంట్లీ క్యాబినెట్ మీటింగ్లో కూడా అయితే మనకు ఆమోదం అయితే క్యాబినెట్ మీటింగ్ కూడా అయితే ప్రకటించింది. సో మనకు మరి కాసేపట్లో ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తారు. సో మనకు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేసి ఎలిజిబుల్ లిస్ట్ అనేది విడుదల చేసిన అనంతరం మనకి పథకానికి సంబంధించిన డబ్బులను తల్లుల ఖాతాల్లోకి ఎంతమంది ఉన్నా సరే పిల్లలు అందరి ఖాతాల్లో కూడా అయితే 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. సో తర్వాత వచ్చేసి మనకు రెండో పథకంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించండి. సో రైతులందరూ కూడా ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని మనకు పొందేందుకు రైతులందరూ కూడా నిజంగా చాలా అంటే చాలా ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారండి. సో రైతులకు మనకు ఎక్కువగా ఆశించినటువంటి పథకం ఏదైనా ఉందంటే, ఆదుకునేటువంటి పథకం ఏదైనా ఉందన్నా సరే ఇదేనండి మనకు రైతు భరోసా. సో గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకం పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేసేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పథకానికి పేరు మార్చి అన్నదాత సుఖీభవగా అయితే మనకు చేశారన్నమాట. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత డబ్బులను విడుదల చేయాల్సి ఉండగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా కళ్ళు కాయలు కాచే విధంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు మనకు పూర్తి ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తున్నారన్నమాట. రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత మనకు ఎవరైతే రైతులు ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మి బకాయిల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు మనకు 476 కోట్ల రూపాయలను కూడా అయితే విడుదల చేసింది మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా మీకు ధాన్యం కొనుగోలు చేసినటువంటి 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు పడే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయా వ్యవసాయ శాఖ అధికారులకు, పౌర సరఫరాల శాఖ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసిందనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మరో కొత్త నిర్ణయంతో రైతులందరూ కూడా చాలా అంటే చాలా ఖుషి అవుతున్నారు. సో యొక్క నిర్ణయమే రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకంగా మార్చి అన్నదాతలకు 20,000 రూపాయలను ఒక్కొక్క మనకు రైతుకి 20,000 రూపాయల చొప్పున విడుదల చేసేటువంటి ఆ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారండి. సో మనకు తొలి విడత కింద 9,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. రెండో విడత కింద మరొక 9,000 రూపాయలు అయితే పడుతుంది. సో మొత్తంగా కలిపితే మనకు వచ్చేసి 18,000 రూపాయలు అవుతాయి. మిగిలినటువంటి 2,000 రూపాయలను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అయితే మనకు పంపిణీ చేస్తాయి. కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి మనకు నేరుగా 14,000 రూపాయలు అయితే ఉంటుంది. సో ఈ యొక్క విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే శుభవార్త చెప్పిందండి. మరి కాసేపట్లో ఈ యొక్క ఫైల్ పైన కూడా సంతకం చేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారన్నమాట. సో ఇచ్చిన వెంటనే మనకు పూర్తి విధి విధానాలతో కూడినటువంటి మనకు అర్హుల లిస్టులు అయితే విడుదల చేసి, లిస్టులు అనేది విడుదల చేసిన తర్వాత మనకు ఈ యొక్క నెలాఖరికంతా కూడా ప్రతి ఒక్క అంటే ఈ నెలలో మనకు చివరి వారంలో అన్నదాతల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా డబ్బులంతా కూడా మనకు 9,000 రూపాయల చొప్పున అందరి ఖాతాల్లో కూడా పడతాయి. సో మనకు 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది, 2,000 రూపాయలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 7,000 రూపాయలు అయితే మనకు ఈ నెలాఖరికంతా కూడా అయితే వేసేస్తుంది అనమాట. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మూడో పథకం వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి చాలామంది సందిగ్ధంలో ఉన్నారండి. సో కొంతమందికి జాబ్ అయితే వస్తుందని, కొంతమందిని తొలగిస్తారనేసి నానా రకాలుగా మనకు చాలా టెన్షన్స్ అయితే ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించని అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర క్యాబినెట్లో కూడా మనకు ఈ యొక్క వాలంటీర్ల పైన అయితే మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 1,90,000 మందికి పైగా మనకు రాజీనామా చేయకుండా, సో గత ప్రభుత్వంలో చాలామంది వాలంటీర్లు రాజీనామాలు చేశారండి. సో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను మినహాయించి ఈ యొక్క జాబులో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ కూడా తిరిగి వాళ్ళందరికీ కూడా గత 3 నెలలుగా జీతాలు అయితే ఇవ్వకుండా వాళ్ళని హోల్డ్లో పెట్టున్నారు కదా. సో వాళ్ళందరికీ సంబంధించి నిన్నటి రోజున మనకు రెన్యువల్ అయితే చేయడం జరిగిందండి. సో బేసిక్గా రెన్యువల్ అనేది మనకు 5 సంవత్సరాలకి ఒకసారి రెన్యువల్ అయితే వాళ్ళని చేయాల్సి ఉండగా గత ప్రభుత్వం అనగా జగన్ గారి ప్రభుత్వం వచ్చేసి మనకు గత ప్రభుత్వం వైసీపీ హయాంలో వీళ్ళని రెన్యువల్ అయితే చేయలేదన్నమాట. సో రెన్యువల్ చేయకపోయేసరికి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని రెన్యువల్ అయితే చేయలేదని చెప్పేసి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి జీతాలు అయితే ఆపిందనమాట. ఇప్పుడు తాజాగా మనకు వాలంటీర్ అందరికి కూడా రెన్యువల్ అయితే చేసి 1,90,000 మందిని అయితే వాళ్ళు జాబులోకి అయితే తీసుకుంటున్నారు. సో తీసుకొని వాళ్ళందరికీ కూడా 3 నెలల పాటు జీతాన్ని కూడా విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంతకాలు కూడా అయితే మనకు ఫైల్ పైన అయితే మరి కాసేపట్లో అయితే చేయబోతున్నారండి. అలాగే వీళ్ళకి 3 నెలల పాటు జీతాలు ఇచ్చిన తర్వాత వీళ్ళకి ఇక నుంచి అనగా వచ్చే నెల నుంచి 10,000 రూపాయల వరకు జీతాన్ని అయితే పెంచుతూ ఉత్తర్వులు కూడా జారీ అయితే చేస్తున్నారన్నమాట. సో మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 రూపాయల వరకు జీతాన్ని అయితే మేము ఇస్తామని చెప్పేసి కూటమి సర్కార్ అప్పట్లో ప్రకటించింది కదా. సో ఆ యొక్క ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు ఈ యొక్క ఫైల్ పైన మనకు సంతకం పెట్టి వాలంటీర్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు వచ్చేసి ఫ్రీ బస్సు స్కీమ్కి సంబంధించి మరొక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది మహిళలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఆగస్టు 15 కానుకగా విడుదల చేయాలని మనకు ప్లాన్ అయితే చేశారండి. కానీ కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల ఈ స్కీమ్ని మనకు ఆగస్టు 15 తారీఖున విడుదల చేయలేదు. సో స్కీమ్ని అయితే మనకు మళ్ళీ పోస్ట్ పోన్ అయితే చేశారన్నమాట. సో ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బస్సులు చూసుకున్నట్లయితే మనకు అన్ని సరిపడా లేవన్నమాట. తెలంగాణలో ఇప్పటికీ కూడా వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. సో ఈ యొక్క ఫ్రీ బస్సుల్లో చాలామందికి సీట్లు లేవని చెప్పేసి, చాలామందికి గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి ఇట్లాంటి విషయాలు అయితే మన పక్క రాష్ట్రం తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కర్ణాటకలో కూడా ఇలాంటి ఇష్యూస్ అయితే మనకు నెలకొన్నాయన్నమాట. సో బస్సుల్లో మహిళలందరూ కూడా ఎక్కుతున్నారు, పురుషులకి సీట్లు ఉండట్లేదు, వాళ్ళకి సపరేట్ సంబంధించి సపరేట్ బస్సులు వేశారు. అయినా సరే మహిళలకు ఇచ్చినటువంటి కేటాయించిన బస్సుల్లో మహిళలకి సరిపోవట్లేదు ఫ్రీ బస్సు ఆ యొక్క స్కీమ్ వల్ల. కాబట్టి ఇలాంటి విషయాల వల్ల మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ప్రతి నెల కూడా ఈ యొక్క ఆర్టీసీ పై నుంచి మనకు 250 కోట్ల రూపాయల వరకు భారం అయితే పడనుందండి. ఈ నేపథ్యంలో మనకు మరింత కొంచెం ఆలస్యంగా అనగా మనకు మరో 2 నెలల్లో ఈ స్కీమ్ని తిరిగి అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మొత్తంగా మనకు ఈ ఫ్రీ బస్సు స్కీమ్ మాత్రం మనకు మరో 2 నెలల తర్వాత అయితే ఉంటుంది. కేవలం మనకు ఆధార్ కార్డు ఆధారంగానే ఈ స్కీమ్ని అయితే అమలు చేస్తారని సమాచారం. ఎందుకంటే మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణ ప్లస్ కర్ణాటకలో చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఈ స్కీమ్ని అయితే మనకు కొనసాగిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్కీమ్స్ అయితే అమలు కాబోయేటువంటి పథకాలు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ నుండి ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా తెలియచేయడం అయితే ఈజీగా అయితే ఉంటుందన్నమాట. Friends, thank you for watching.